Hi hello friends, నేను మీ Yogitravellerunique. మన తిరుపతి నుంచి జపాలి తీర్థం ఎలా వెళ్ళాలనేది తెలుసుకుందాం. తిరుపతిలో పాపనాశం బస్టాండ్ నుండి జపాలి తీర్థానికి బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. ఈ బస్ టికెట్ వచ్చేసి ముప్పై రూపాయలు. తిరుమలలో ఈ జపాలి తీర్థం వెళ్ళే మార్గం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇదే మన జపాలి తీర్థం. ఇక్కడి నుంచి మనం ఈ మెట్ల మార్గంలో వన్ కిలోమీటర్ అయితే నడవాల్సి ఉంటుంది. ఈ జపాలి తీర్థం చల్లని క్లైమేట్తో ఎంతో బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ జపాలి తీర్థం ఈ ప్రదేశంలో ఉండే మలబార్ జోన్స్ సార్ ఇవి మనుషులతో చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. తిరుమలలో ఉన్న ప్లేసెస్ కల్లా ఇదే చాలా అందంగా ఉంటుంది ఈ జపాలి తీర్థం. ఈ జపాలి తీర్థంలో ఎంటర్ అవ్వగానే ముందుగా మనకి కోనేరు అయితే కనబడుతుంది. జపాలి తీర్థంలో ఎంటర్ అవ్వగానే ముందుగా మనకు కనిపించేది చెట్టుతో వెలిసిన స్వయంభూ వినాయకుడు. ఈ ఆలయం ప్రదేశంలోనే జపాలి మహర్షి ఆంజనేయ కోసం తపస్సు అయితే చేశాడు. ఈ ప్లేస్ లోనే జపాలి మహర్షికి స్వామివారు దర్శనం అయితే ఇచ్చారు. అందుకే దీన్ని జపాలి తీర్థం అని పిలువబడుతుంది. ఈ జపాలి తీర్థాన్ని దర్శించుకున్న తర్వాత మనమైతే తిరుమలకైతే రిటర్న్ అయిపోదాం.